ఇంకా గురుగారు, మా ప్రాంతంలో అగ్నిగుండం తొక్కుతామండి, మేము పూజ చేసి అగ్నిగుండం బాగా తొక్కుతాం, ఇది కరెక్టా కాదా, ఇది ఎలా చేయాలని నా దగ్గర చాలా మంది అడుగుతున్నారు. మాల వేసుకోగానే మిమ్మల్ని ఏమని అంటున్నారు? స్వామి అంటున్నారు కదా. మీకు పాదం నమస్కారం చేసినప్పుడు ఏమంటున్నారు? స్వామి పాదం, అయ్యప్ప పాదం అంటున్నారు కదా. అలాంటి చిన్న పిల్లవాడు కదా, పన్నెండేళ్ళ బాలుడు కదా, ఆ స్వామి పాదాన్ని తీసుకుపోయి నిప్పులో పెట్టచ్చా? నేను ఈ దేశంలో ఇంతమంది ఉండగా ఇతనికి మాల వేసుకొని ఇతని శరీరంలోకి నేను ఆగ ఆవగిస్తే నన్ను తీసుకుపోయి వీడు అగ్నిలో దింపాడని చెప్పి అయ్యప్ప ఆనందపడతాడా, శపిస్తాడా? ఈ అగ్నిగుండ సంస్కారాన్ని ఆపేయండి. మీరు మాలలో లేనప్పుడు అంగప్రదక్షిణ చేయండి అగ్గిలో, ఎవరికి కావాలి? మాల వేసుకున్నప్పుడు అయ్యప్పను చాలా జాగ్రత్తగా కాపాడాలి. ఎంత గొప్ప స్థితి, మిమ్మల్ని అయ్యప్ప అని పిలిచే ఒక పదవిని ఇచ్చారు కదా. తన పేరును తన భక్తుడికి ఇచ్చే దీక్ష ఈ ప్రపంచంలో ఏదైనా ఉందా అంటే అది ayyappa deeksha కదా. అలాంటి అయ్యప్పను తీసుకుపోయి అగ్నిలో దింపచ్చా? తప్పు కదా. జాగ్రత్తగా ఉండాలి. అస్సలు ఎవరు ఎంకరేజ్ చేసినా అగ్నిగుండంలో కాలు పెట్టకండి. అందులో అగ్ని దైవ స్వరూపం. ఈరోజు అగ్ని లేకపోతే దీపం వెలగదు, అగ్ని లేకపోతే హోమాదులు వెలగదు, అగ్ని లేకపోతే భోజనం వెలగదు. అలాంటి అగ్నిని మనం తొక్కొచ్చా? శపించడు ఆ అగ్ని. అగ్నిదేవుని శాపం పొందామంటే పుట్టుకథలు ఉండదు. శరణమయ్యప్ప. స్వామి, మాకు మాల పడుకుని ఉన్నప్పుడు తెగిపోయింది స్వామి, మా బిళ్ళ ఊడిపోయింది స్వామి, మా దీక్ష భంగం అవుతున్నాను. ఎలా ఊడుతుంది? ఎలా ఊడుతుంది? ఒంట్లో భయం ఉంటే ఊడుతుందా? ఊడుతుందా? మన ఇంట్లో కూడా అమ్మ ఉన్నారు, చెల్లె ఉన్నారు, అక్క ఉన్నారు, భార్య ఉన్నారు. వాళ్ళ మాంగళ్యం ఎప్పుడైనా ఊడిన చరిత్ర ఎప్పుడైనా విన్నారా మీరు? ఇంకా మనము నటిస్తున్నాం, పూజ చేస్తున్నాం, కానీ వాళ్ళు ఇరవై నాలుగు గంటల సేపు కష్టపడుతున్నారు. కూరగాయలు కోస్తారు, బట్టలు ఉతకడానికి మిషన్ ఎలా వంగుతారు, బకెట్ తీస్తారు, పొద్దుగాల ఇల్లంతా కూడా ఊడ్చి తుడుస్తూ చేస్తుంటారు. ఎప్పుడు కూడా మాంగళ్యం కింద పడలేదు, మాంగళ్యం తెగలేదు. ఎందుకంటే వాళ్ళు మాంగళ్యాన్ని దైవ సమానంగా చూస్తున్నారు కాబట్టి. మనం నెగ్లెక్ట్ చేస్తేనే ఈ మాల తెగుతుంది, బిళ్ళ ఊడుతుంది. ఊడకూడదు, తెగకూడదు. తెగిందంటే అశ్రద్ధగా ఉన్నామని అర్థం. జాగ్రత్త, కరెక్ట్ your self. శరణమయ్యప్ప. మకర జ్యోతి అనేది మేము ఖచ్చితంగా దర్శించుకోవాలా, లేదా మాకు కుదరకపోయినా పర్లేదంటే పుట్టినందుకు ఒకసారైనా మకర జ్యోతి చూడాలి, ఆభరణ దర్శనం చూడాలి. మిగతా సమయంలో మన యొక్క కంటే మన యొక్క శక్తి, టైం అన్ని కూడా చూసుకోవచ్చు. శరణమయ్యప్ప.
అసలు మకర జ్యోతి అంటే ఏంటి?
మకర జ్యోతి అంటే ఏంటి? స్వామివారికి పందల రాజావారు ఇచ్చినటువంటి ఆభరణాన్ని గరుడ పక్షి పర్యవేక్షిస్తుండగా ఆ రాజవంశీకులు మోసుకువచ్చి స్వామివారికి ఇచ్చి ఆభరణం అయిన తర్వాత అది మకర సంక్రమణ, మకర సంక్రాంతి రోజు సంక్రమణం అవుతుంది. ఆ సంక్రమణం అయిన తర్వాత విశేష పూజ చేసి స్వామివారికి అలంకారం చేస్తారు. ఆ సమయంలో ఇచ్చే హారతి ఇక్కడ ఇస్తారు. ఈ గంట మోగగానే ఆ అడవిలో ఉన్నటువంటి ట్రైబల్స్ అంతా కూడాను, ఆ అడవి వాళ్ళందరూ స్వామివారికి ఆనందంగా ఇచ్చే ఒక హారతియే మకర జ్యోతి ఆకాశంలో ఆ రోజు ఉత్తరా నక్షత్ర రూపంలో ఒకటే నక్షత్రం ఉంటుంది. ఆ నక్షత్రమే స్వామియే స్వయంగా వచ్చిన ప్రతీక. శరణమయ్యప్ప. ఏమంటే మేము మాల ఇప్పేసామండి, ఈ మాలను మా ఇంట్లో పెట్టుకోవచ్చా? మరి మా ఇంట్లో ఆడవాళ్ళు అంటుముట్టుగా ఉంటారు కదా అప్పుడప్పుడు. మీ ఇంట్లో ఆంజనేయ స్వామి ఉన్నాడా? ఆయనకు అంటుముట్టలేదా? మీ వెంకటేశ్వర స్వామి లేడా మీ ఇంట్లో? ఆయనకు అంటుముట్టలేదా? అమ్మవారు ఉన్నారా? ఆయనకు అంటుముట్టలేదా? ఈ అయ్యప్పకు మాత్రం అంటుముట్లు ఎక్కువ వచ్చేసిందా? మీ ఇంట్లో ఏ దేవుడికి అంటుముట్టలేదో ఈయన కూడా లేనట్టే. ఆ ఇంట్లో స్వామివారి ఐశ్వర్యం ఇచ్చే ఆ మాల బట్టలు ఉండాలి ఉండకూడదు ఆలోచన మీకు వచ్చింది కదా. ఆఖరికి మీరు మీ ఇంట్లో ఉండొచ్చు అంటే ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహం ఇచ్చే ఆ బట్టలు మాలలు ఉండాలి. మీరే ఉండొచ్చు అంటే దేవుడు ఉండకూడదా? స్వామి నేను దీక్ష తీసుకుంటాను, అనివార్య కారణాల వల్ల మా ఇంట్లో పీఠం పెట్టాను, నేను బయట వెళ్లాల్సి వచ్చింది, నా వృత్తిపరంగా వెళ్లాల్సి వచ్చింది, నేను ఒక డాక్టర్ని, ఒక సర్జరీ చేయాలి, సాయంత్రం ఆరింటికి మొదలు పెడితే రాత్రి ఒంటి గంట అవుతుంది, ఆ సాయంత్రం నేను పూజ చేయలేను, అప్పుడు నా పరిస్థితి ఏంటి? నా శ్రీమతియో నా తల్లియో నా తండ్రియో ఎవరో ఒకళ్ళు అక్కడ పోయి దీపం పెట్టి పూజ చేయవచ్చు, దోషం లేదు. స్వామి నాకు ఒక నేను ఒక డాక్టర్ని, నేను గవర్నమెంట్ డాక్టర్లో ఉంటానండి. నేను మాకు ఎప్పుడు యాక్సిడెంట్ కేసు ఎక్కువ ఉంటాయి, సర్జరీ అవుతూ ఉండగా ప్రాణాలు పోతూ ఉంటాయి కొంతమందికి, లేదా యాక్సిడెంట్లో వచ్చిన వాళ్ళకి మేము ట్రీట్మెంట్ ఇస్తుండగా కొంతమందికి ప్రాణాలు పోతుంటాయి. నేను అప్పుడు డ్యూటీలో ఉంటాను, నా పరిస్థితి ఏంటి? అది నీ వృత్తి. వృత్తికి భక్తికి సంబంధం లేదు. వృత్తి కరెక్ట్గా చేయండి, మళ్ళీ ఇంటికి వచ్చాక భక్తి శ్రద్ధాభక్తులతో చేయండి. అది మీరు వృత్తి. అది మీరు చేయకపోతే మీ ఉద్యోగం పోతుంది, మీ భార్య పిల్లలందరూ కూడా పస్తుంటారు. కాబట్టి వృత్తిని కరెక్ట్గా చేయండి, ఇంటికి వచ్చినాక భక్తిగా చేయండి. యా చిన్న పిల్లలు మాల వేసుకుంటారు కదా, వాళ్ళకి ఏమైనా స్పెషల్ నియమాలు ఉందంటే చవి వెయ్యడం తప్పు నేను చెప్పనండి, కానీ వేస్తే చాలా తప్పులు ఉన్నాయి, కొంచెం ఆలోచించండి. మరి చిన్న పిల్లలకి మాల వేసి వాళ్ళు ఆ మాల ఉత్సాహంతో స్కూల్లో ఎగ్గొట్టి, ఆ స్కూల్కి అన్యూనిఫామ్గా వెళ్ళి ఆ మేనేజ్మెంట్ మీ దగ్గర గొడవ పడి పిల్లలకి ఇప్పటి నుంచే మీరు నెగిటివ్ క్రియేట్ చేస్తున్నారు. ఓహో మనం స్కూల్ మేనేజ్మెంట్ ఇప్పుడే మనం బెదిరించవచ్చని. ఇప్పుడు ఈ నలభై ఎనిమిది రోజుల తర్వాత మళ్ళీ అదే స్కూల్కి ఆ పిల్లలు వెళ్ళాలి, అప్పుడు ఆ మేనేజ్మెంట్ వీళ్ళ మీద గడ్జి పెట్టుకోరా? ఒకసారి ఆలోచించండి. చిన్నపిల్లల్ని సివిల్గా తీసుకొని వెళ్ళండి, వాళ్ళకి మెచ్యూరిటీ లెవెల్ వచ్చిన తర్వాత చక్కగా మాల వేసుకొని శబరిమలకి తీసుకెళ్ళండి. మరి చిన్నపిల్లలండి, ఆ చలి తట్టుకోలేరు. తల్లి ప్రేమతో ఉన్న పిల్లలు, ఆడపిల్లలైతే జుట్టు వేసుకోలేరు. ఆ పిల్లలకి చూడండి, ఆ వయసు అంతా పదిహేను పిల్లలకి షూ అయినా అమ్మనే తొడుగుతుందండి, బట్టలైనా అమ్మ వేస్తుందండి. చూడ, ఆలోచించండి, అవసరమని చూడ. తప్పు అనట్లేదు, తప్పులు జరగకుండా చూసుకోండి అంటున్నాను. ఇది ఒక జరిగిందండి. ఒక కొన్ని ప్రాంతాలలో మేము ఇరుముడి కట్టుకొని వెళ్తూ ఉండగా అడ్డంగా పడుకుంటారండి, వాళ్ళు దాటుతారు, అది కరెక్టా కాదంటే మహాపాపం.
తప్పు నర తప్పు అది. దాటడం ఎంత ఘోరం తెలుసా అది. వాళ్ళు పడుకోవడం ఏంటి, ఈయన దాటడం ఏంటి? మనం అయ్యప్పకు సమానమే కానీ సాక్షాత్ అయ్యప్పనం కాదు. మనం దాటడం ఏంటండి, పాపం అండి అది. అసలు అలాంటి తప్పిదాలన్నీ చేయకండి. పొరపాటుగా చెయ్యో కాలో వాళ్ళకి తగిలితే ఎంత వాళ్ళేమో భావిస్తారు అయ్యప్ప తొక్కారని. అలా తొక్కించుకోవడానికే మనం యాత్రకు పోతున్నాం. నో వే, అలా చేయకండి. శరణమయ్యప్ప. గురుగారు, మేము కొన్ని చోటకి భోజనం పోతే అక్కడ పిల్లలు లేని వాళ్ళందరూ ఒడిపట్టి ఆ ఎంగిలి అంగన్న అన్నాన్ని అడుక్కుంటున్నారు మా దగ్గర, మీరు వెయ్యండి మేము దాన్ని ఎంగిలి తింటామంటే ఎంత జుగుర్స్గా ఉందండి అది వినడానికి. మనం ఎంత మాల వేసుకున్నా మన నోరు మంచిది కాదండి, అందులో క్రిములు కీటకాలన్నీ ఉంటాయి. కరోనా వచ్చిన తర్వాత మనం బతుకున్నాం. షుగర్ వాడు ఉంటాడు, బీపీ వాడు ఉంటాడు, ఏదో వ్యాధి వాడు ఉంటాడు, ఇంకొకటి ఉంటాడు, నోట్లో దుర్వాసన ఉంటుంది. మనం తిన్న ఎంగిలిని ఒక స్త్రీకి ఇచ్చి పిల్లలు పుడితే వ్యాధితో ఉన్న పిల్లవాడే కదా పుడతాడు. ఆలోచించారా? మన ఎంగిలిని ఎవరు ఏంటండి అది? ఇలాంటి తప్పిదమైనటువంటి ఆచారాన్ని చెప్పే గురుస్వాములు శిక్షించండి. తప్పు, ఇది తప్పు. వాళ్ళని శిష్యుల్ని కల కరెక్ట్ చేయండి. మీరు గురుస్వాములుగా ఉన్న వాళ్ళు ఎంగిలి పెట్టడము, దాటడము చాలా తప్పు ఇవన్నీ. ఇది శాస్త్రంలో ఎక్కడా చెప్పబడలేదు. అది పైశాచికమైనటువంటి ఆనందం పొందుతారు దీనివల్ల. వద్దు, అలాంటిది చేయకండి. అయ్యప్ప స్వామికి పూజకు ఇవన్నీ విరుద్ధం. పంబ దగ్గర ఇరుముడి కట్టుకున్నవాడు నాకు భార్య లేదు, పెళ్ళం లేదు, కుటుంబం లేదు, తల్లి లేదు, తండ్రి లేదు, నేను ఒక అనామకుణ్ణి అనుకున్నవాడు పోయి పంబలో ఇరుముడి కట్టుకోండి. ఏమవసరం మీకు ఇంటిల్లి పాలు ఉండగా అక్కడ పోయి కట్టుకోవడం? అలాంటిది ఎక్కడ చరిత్రలో చెప్పబడలేదు. దర్శన విధానం. నేను శబరిమలకి వెళ్ళాను, ఇరుముడి తీసుకొని పదినెట్టాంబడి ఎక్కాను, స్వామి దర్శనం చేసుకున్నాను, నెయ్యి అభిషేకం చేసుకున్నాను, అమ్మవారికి కొబ్బరికాయ దొల్లిచ్చాను, మళ్ళీ తిరుగు ప్రయాణంలో తిరుగు కొబ్బరికాయ కొట్టి తిరిగి వచ్చాను. ఇదే దర్శనంలోని విధి విధానాలు. శరణమయ్యప్ప. గురుగారు పెద్ద పాదం చేస్తామని నేను అనుకుంటున్నాను, నాతో పాటు ఏమైనా తీసుకొని వెళ్ళాలా? దానికి ఏమైనా ఉపయోగం ఉందా అంటే ఉన్నాయండి. కొంత చిరు స్నాక్స్ తీసుకెళ్ళండి, కొన్ని యాంటీబయాటిక్స్ తీసుకెళ్ళండి, ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అంతా అండర్ ఆర్మ్స్లో ఇబ్బంది కలగకుండా ఉండడానికి కొన్ని క్రీమ్స్ ఉంటాయి, అవి తీసుకెళ్ళండి. యాంకిల్ సాక్సులు తీసుకెళ్ళండి, ఎందుకంటే కొన్ని చోట్ల ఎక్కువ ఉంటుంది, కొన్ని చోట్ల తక్కువ ఉంటుంది, ఎక్కడ దిగడం ఉంటుంది. అక్కడ కర్రలు అమ్ముతారు, కర్రలు తీసుకోండి అవసరమైతే. అంతేకాని సింపుల్ లగేజ్తో వెళ్ళండి. ఇవన్నీ తీసుకెళ్ళడానికి ఏముండాలి? భక్తి ఉండాలి. భక్తిని ఎక్కువ తీసుకెళ్ళండి, దైవానుగ్రహం ఉంటుంది. పద్దెనిమిది మెట్లు చాలా విశేషమైనటువంటి మెట్లు. స్వామివారు బాణం వేస్తే ఐదు చోట పడింది. ఆ ఐదు చోట అచ్చన్ గోవిల్, ఆర్యంగావు, కులత్తుపഴి, ఎరుమేలి, శబరిమల అని ఐదు చోట పడింది. నాలుగు చోట కూడా కిందనే ఉన్నది. శబరిమలలో మాత్రం ఆ యొక్క విశ్వకర్మ పెద్ద ఎత్తులో కట్టేశారు. దాన్ని స్వామివారు ఎక్కడానికి ఆలోచిస్తూ ఉండగా ఆ పద్దెనిమిది మంది దేవతలు ఒకరిపై ఒకరు మెట్ల వల్లే పరుండి, స్వామి లోకరక్షక, మీ చిట్టి చిన్నారి పాదాన్ని మాపై మోపి మీ యొక్క శ్రీచక్రపీఠాన్ని అధిష్ఠించనంటే ఆ పద్దెనిమిది దేవతలు మెట్ల వల్లే పరున్నారు. అవే పద్దెనిమిది మెట్లు. ఇప్పటికీ ఆ మెట్ల మీద కాలు మోపే అర్హత కావాలంటే ఆ దేవతలు స్వామివారి దగ్గర వరం పొందారు. స్వామి మీకు తత్సమానులుగా ఉన్న వాళ్ళు మాత్రమే మాల వేసుకోవాలి. తత్సమానులు అంటే ఉదయ సంధ్యల చన్నీటి స్నానం, ఏకభుక్తం, భూశయనం, సదా సర్వకాల సర్వావస్థలందు మీ నామస్మరణతో ఒక మండల కాల దీక్ష ఎవరైతే చేసి ఇరుముడి తీసుకొని వస్తారో వారికి మాత్రమే ఈ మెట్ల మీద అడుగుపెట్టే అర్హత. ఒకవేళ తక్కువ కాలంలో ఉంటే వాళ్ళు మా దగ్గర పనిష్మెంట్ పొందుతారు, దాంట్లో మీరు ఎంటర్ అవ్వకూడదని వరం కూడా పొందున్నారు. కాబట్టి స్వామిని దర్శించడానికి దీక్ష అక్కర్లేదు. స్వామి మెట్ల మీద అడుగు పెట్టాలంటే ముందర దీక్ష కావాలి, మండల కాలం. అదే పద్దెనిమిది మెట్ల యొక్క విశిష్టత. శరణమయ్యప్ప.